INQUILAB TV prime time news కి స్వాగతం. తను పుట్టిన గ్రామానికి ఏదో రకంగా సేవ చేయాలనే తపనతో ఏదో ఒక రూపంలో సేవ చేస్తూనే ఉంటారు కొందరు మహానుభావులు. అదే మార్గంలో కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో చిన్ననాటి స్నేహితులు అందరూ కలిసి చెట్లను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, కాపాడుకుందాం అనే కార్యక్రమంలో వందకు పైగా మొక్కలు నాటే మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. మొక్కలు నాటడమే కాకుండా వాటి సంరక్షణ బాధ్యత కూడా తామే తీసుకుంటామని ఆ స్నేహితులు చెబుతున్నారు. ఈ మధ్య కాలంలో వాతావరణ కాలుష్యం ఎక్కువ కావడంతో అనారోగ్యం బారిన పడుతున్న ప్రజలకు వారి వంతు కృషిగా వందకు పైగా మొక్కలు పెద్దనాపల్లి నలువైపులా నాటితే ఆరోగ్యం మెరుగుపడుతుందనే ఉద్దేశంతో ఈ చిన్ననాటి స్నేహితులు ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో చిన్ననాటి స్నేహితులు పెద్దనాపల్లి గ్రామ సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్, ఎంపీటీసీ వన్ బుద్ధ సత్యవతి ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. చెట్లను మనం కాపాడితే అవి మనల్ని మనల్ని మన భావితరాల వారిని కాపాడుతాయని వారు పిలుపునిచ్చారు.
మొక్కలే, నేటి మొక్కలే, మొక్కలు నాటండి, మొక్కలు నాటండి, మొక్కలు నాటండి.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. వృక్షో రక్షిత, వృక్షో రక్షిత, వృక్షో రక్షిత. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
మొక్కలు నాటుదాం,
మొక్కలు నాటుదాం, ఆరోగ్యం కాపాడుకుందాం, ఆరోగ్యం కాపాడుకుందాం. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, ఇదిగో చెట్టు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.